Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీలో ఒక ఇండివిజువల్ హౌస్ కావాలి, లో బడ్జెట్లో మేము ఉండడానికి, ఉంటూ రెంట్కి ఇవ్వడానికి లేదా టోటల్గా రెంట్కి ఇవ్వడానికి ఉంటే కనుక ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుందండి. కేవలం ముప్పై మూడు లక్షల రూపాయల లో ప్రైస్కి డెబ్బై మూడున్నర గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ వన్ బిల్డింగ్ సేల్కి వచ్చింది. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. ఇంటి ముందు రోడ్డు కూడా చాలా బాగుంటుంది, రెసిడెన్షియల్ జోన్లో ఉంటుంది. సో మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మేము ఓన్లీ విజయవాడకు సంబంధించిన ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, మన రాజధాని అమరావతి ఏరియా, అదేవిధంగా గుంటూరు సిటీ సరౌండింగ్స్లో అన్ని ఏరియాలో కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించండి. అదేవిధంగా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హౌస్ అనమాట. సో రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా పద్దెనిమిది వెడల్పు ముప్పై ఆరున్నర లోతు వచ్చే డెబ్బై మూడున్నర గజాల బిల్డింగ్ అండి. డెబ్బై మూడు పాయింట్ యాభై ఆరు గజాల వస్తుంది. జీ ప్లస్ వన్ బిల్డింగ్ అండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఒక సింగిల్ బెడ్రూమ్ పోర్షన్, పైన ఒక సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ లాగా వస్తుంది. అంటే నిలువు గదులాగా వస్తాయండి. ఫస్ట్ మనకి ఎంట్రన్స్లో కిచెను, ఆ తర్వాత మనకి హాలు, తర్వాత బెడ్రూము ఈ విధంగా వస్తుందండి. సో ఒక అటాచ్డ్ బాత్రూము, ఒక కామన్ బాత్రూమ్ వస్తుంది. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి, ఇంటి ముందు మనం కారు పెట్టుకోవడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుందండి. సో వాస్తు పరంగా కూడా ఈస్ట్ ఫేసింగ్ కాబట్టి చాలా చాలా బాగుంటుంది. రీసెంట్గా కట్టుకున్న బిల్డింగ్ ఏంటంటే మేబీ అయితే కనుక ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుందండి. సో ఇది మనకి విజయవాడ బందర్ రోడ్డు, మీకు టైమ్ హాస్పిటల్ దాటిన తర్వాత, అంటే మన పడమట కానూరు తర్వాత మీకు ఈ పప్పుల మిల్ సెంటర్ వస్తుంది. టీవీఎస్ షోరూమ్ ఉంటుందండి ఇక్కడ. ఇక్కడ నుంచి మనం వన్ కిలోమీటర్ లోపలికైతే వెళ్లాల్సి ఉంటుంది. తాడిగడప డొంక రోడ్డు మనకి ఇది యనమల కుదురు కింద కన్సిడర్ చేస్తారనమాట. అయితే ఇక్కడ మనకి ప్లాన్ అప్రూవల్స్ ఉంది. మీకు కాలువ వైపున కాదండి, ఇక్కడే మనకి బందర్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉండే తాడిగడప డొంక రోడ్ ఏరియా అనమాట. సో నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదిస్తే కనుక ప్రాపర్టీ విజిట్కి అయితే ఏర్పాటు చేస్తామండి. అయితే ఇక్కడ మనకి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ముప్పై రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల రూపాయల నుంచి బ్యాంక్ ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. సో ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అయినప్పుడు అది ముప్పై మూడున్నర కావచ్చు, ముప్పై నాలుగు కావచ్చు, నలభై అయినా కావచ్చు అండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇక్కడున్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఈ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఇక్కడ మార్కెట్ వాల్యూ అనేది అప్రాక్స్ మనకు ఒక యాభై లక్షల రూపాయల నుంచి అరవై లక్షల వరకు ఉంది. ఒకసారి మీరు కూడా ఎంక్వైరీ చేయండి. ఈ ప్రైస్ అనేది మీకు రీజనబుల్ అనిపిస్తే కనుక ఖచ్చితంగా తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.